హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి డిఫరెంట్ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోవడానికి ఈరోజు అయితే ఈ వీడియో చేస్తున్నాను. మంచి దోశ తినాలంటే ఈ రెసిపీని అస్సలు మిస్ కావద్దు. పైవైపు క్రిస్పీగాను లోపల చాలా సాఫ్ట్గాను తింటుంటే ఇంకొంచెం తిందామనిపించే దోశ అండి. ఈ దోశ రెసిపీ అనేది చేసుకోవటం చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పైవైపు క్రిస్పీగాను లోపల చాలా సాఫ్ట్గాను చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో చూసేద్దాము. పప్పులు నానబెట్టుకోవడానికి దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక మెజర్మెంట్ కప్పుతోటి పావు కప్పు అంతా పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అదే కప్పుతోటి ఒక కప్పు అటుకులు, అలాగే సగ్గుబియ్యం కూడా సేమ్ కప్పుతోటి సగ్గుబియ్యం కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా మెంతులు కూడా వేసుకొని వీటిని బాగా వాష్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసి నానబెట్టి పెట్టుకోవాలి. తరువాత మరొక బౌల్ని తీసుకొని ఒక ముప్పావు కప్పు అంతా మినపప్పు వేసుకోవాలి. మెజర్మెంట్ కోసం ముప్పావు కప్పు మినపప్పుకి గాను ఇక్కడ నేను బ్రౌన్ రైస్ అయితే వాడుతున్నాను. ఈ బ్రౌన్ రైస్ దోశ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతవరకు ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. మీకు వైట్ రైస్తో చేసే దోశ కన్నా కానీ ఇలా బ్రౌన్ రైస్తో చేసే దోశ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ముప్పావు కప్పు మినపప్పుకు గాను మూడు కప్పుల బియ్యాన్ని వేసుకొని బాగా వాష్ చేసి నానబెట్టుకోవాలి. కనీసం ఇవి ఫోర్ ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఎందుకంటే బ్రౌన్ రైస్ అనేది నానటానికి కొంచెం టైం తీసుకుంటుంది. బియ్యం అలాగే పప్పులు బాగా నానిపోయాయి కదా, ఇప్పుడు వీటిని మిక్సీకైనా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు వీటిని గ్రైండర్కి అయితే వేసి చూపించబోతున్నాను. మిక్సీ అవైలబుల్ ఉన్న వాళ్ళు మిక్సీను, గ్రైండర్ కనుక అవైలబుల్ ఉంటే గ్రైండర్లో వేసుకోండి. ఇక్కడ పిండిని కూడా రెండు బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇలా రెండు బౌల్లోకి ఎందుకు తీసుకున్నాను అనేది అనేది మీకైతే ఈరోజు ఒక టిప్ లాగా చెప్తాను. ఇలా రెండు బౌల్లో తీసుకొని దీన్ని ఓవర్ నైట్ ఫర్మెంటేషన్కి అయితే పెట్టేసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ చూడండి, మనకి పిండి అనేది చక్కగా ఫర్మెంట్ అయ్యి చాలా బాగా వచ్చింది. ఇలా రెండు బౌల్లో ఎందుకు తీసుకున్నానంటే, ఒకటి ఆ రోజుకు వేసుకోవడానికి ఒక బౌల్లో తీసుకోవాలి. రెండో బౌల్లో మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి రెండో బౌల్లో తీసుకుంటే పిండి కదపకుండా మనం స్టోర్ చేసుకుంటే పిండి అనేది ఎక్కువ పులవకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. అందుకే రెండు బౌల్లోకి తీసి పెడతాను నేను. తర్వాత మనం దోశలు వేసుకోవడానికి పిండిలో సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఫర్మెంట్ అయిందో. ఈ సాల్ట్ అనేది బాగా కలుపుకొని అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మనం దోశకి బ్యాటర్ని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా గంట జారుడుగా పిండిని కలిపి పెట్టేసుకోవాలి. తర్వాత ప్యాన్ని హీట్ చేసుకొని తవా అనేది బాగా హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోవాలి ఫస్ట్. తర్వాత కొంచెం వాటర్ అలాగే ఆయిల్ వేసుకొని మనం ప్యాన్ని బాగా గ్రీస్ చేసుకోవాలి. మనం గ్రీస్ చేసుకున్న దాన్ని బట్టి మనకి దోశ అనేది బాగా వస్తుంది. తర్వాత ఒక గరిటెడు పిండి వేసుకొని దీన్ని ఎంత వీలైతే అంత పల్చగా రుద్దుకోవాలి.
దోశ మీద తడి ఆరిపోయిన తర్వాత దీని మీద గీని యాడ్ చేసుకోవాలి. గీతో ఈ దోశ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. గీ నచ్చిన వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గీని యాడ్ చేసి దోశనైతే ఫ్రై చేస్తున్నాను. ఇది చూడండి, ఈ విధంగా దోశ సిమ్లో పెట్టేసుకొని మనం దోశ వేసేటప్పుడు హై ఫ్లేమ్లోను దోశ అనేది వేసుకోవటం పూర్తయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం దోశ అనేది కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం వల్ల మనకి పై వైపు చాలా క్రిస్పీగాను లోపల చాలా సాఫ్ట్గాను ఉంటుంది ఈ దోశ అనేది. చూడండి, మనకి మంచి కలర్ తోటి దోశ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇదే విధంగా మనకి ఎన్ని దోశలు కావాలన్నా చక్కగా వేసుకుంటే ఇది కొబ్బరి చట్నీతోనైనా అల్లం చట్నీ లేదా పల్లి చట్నీతో కూడా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా అయితే ఈ దోశనైతే ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.